మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన గుంటూరు ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో అట్టహాసంగా జరగబోతున్నాయి. దాదాపు 3000 మంది విద్యార్థులతో 1000 అడుగుల జెండాని ఇక్కడ ర్యాలీగా విద్యార్థులు తమ దేశభక్తిని చాటుకోబోతున్నారు. ప్రస్తుతం నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా, దాదాపు 1000 అడుగుల జెండాతో మనం ఇక్కడ గుంటూరులో ర్యాలీ జరిగే ప్రాంతంలో ఉన్నాం. సో ఈ ర్యాలీ ఎలాగ జరగబోతుందో చూద్దాం. Welcome to Suman TV, నేను శివరాజ్ శంకర్.
వారి ఆధ్వర్యంలో ఈరోజు 1000 ఫీట్ ఫ్లాగ్ ని ఒక ర్యాలీ లాగా తీసుకెళ్తున్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనే ఒక ప్రోగ్రామ్ కింద హర్ ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమాన్ని మోడీ గారు చేపట్టారు. ఈ రోజు మన ఏబీవీపీ వారు అందరూ కూడా ఒక ఆర్గనైజేషన్ లాగా ఫామ్ అయ్యి మన యొక్క భారతదేశపు యొక్క గౌరవాన్ని తెలిపే విధంగా, మన భారతీయుల యొక్క గౌరవాన్ని తెలిపే విధంగా మన జాతీయ జెండాని ర్యాలీగా తీసుకెళ్తూ ఉన్నారు. 78వ స్వాతంత్రం జరుపుకుంటున్నాము. గడిచిన 5 ఏళ్లలో కూడా మనము బ్రిటిష్ వారు ఎలా పరిపాలించారో అలాంటి ఒక పరిపాలనని కూడా మనం చూసాం ఈ 5 ఏళ్లలో. అలాంటి పరిపాలన నుంచి బయటకు వస్తూ నిజంగానే ఆంధ్ర రాష్ట్రం నిజమైన స్వాతంత్రాన్ని ఈరోజు జరుపుకోబోతా ఉంది ఎన్డీఏ కూటమి ఏర్పడి.
దుష్టశక్తులు ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలని చెప్పి ఈ రోజు అందరూ చూస్తున్నాం. మొన్నటికి మొన్న ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఈ రోజు బంగ్లాదేశ్ ఏ విధంగా దుస్థితి మనందరికి కనబడుతున్నది. రేపటి రోజున భారత్ మీద ఇటువంటి దుష్ట ప్రయోగం జరగబోతున్నది. దీన్ని తిప్పికొట్టే విధంగా మన యొక్క స్వాతంత్రాన్ని ఇంకోసారి పోరాడాలి అనే విధంగా కాకుండా మన స్వాతంత్రాన్ని పోగొట్టుకోకుండా మనం సంఘటితమై ఈ యొక్క యువత భారతదేశ గౌరవాన్ని విశ్వ గురువుగా మార్చేందుకు ఈ ముందు అడిగేయాలని చెప్పి ఈ యొక్క పోరాట స్ఫూర్తిని రాబోయే తరాలన్నిటికీ కూడా అందించాలనే దిశగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు 78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా గుంటూరు నగరంలో మహార్యాలీ.